మన ప్రియతమ నేత, మనందరి పిలిస్తే పలికే నాయకుడు అన్న, బడుగు బలహీన వర్గాల నేత మన వీర్లపల్లి శంకరన్న గారు ఈ సభను ఉద్దేశించి మాట్లాడవలసిందిగా కోరుతున్నాం. జై యాదవ్! జై యాదవ్!
జై యాదవ్! ఎవరు చేతులు ఎత్తలేరు, యాదవ్లు ఎవరు లేరు అయ్యా? జై యాదవ్! జై యాదవ్! ఈరోజు చాలా సంతోషం. షాద్ నగర్ పట్టణ ప్రాంతంలో ఎంతో ఘనంగా కనివిని ఎరగని రీతిలో ఈ సంవత్సరం యాదవ సోదరులందరూ కూడా పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా ఈ సదర్ ఉత్సవాలను జయప్రదం చేయాలి, అంగరంగ వైభవంగా జరపాలని చెప్పి ఒక ఆలోచనతోని యాదవ సోదరులందరూ కూడా ఈ యొక్క ఉత్సవ కమిటీని ఏర్పాటు చేసుకొని ఈ ఉత్సవ కమిటీకి శ్రీ కౌన్సిలర్ యాదగిరి గారిని అధ్యక్షులుగా చేసి గౌరవ అధ్యక్షులుగా గంగు శ్రీనివాస్ యాదవ్ గారు, రఘునాథ్ యాదవ్ గారు, మాధు గారు, జంగ నరసింహ గారు, గిరి గారు, యాదవ గారు, యావత్ యాదవ సోదరులందరూ కూడా ఒక మార్పు తీసుకురావాలి, ఈ ఉత్సవాలను ఎంతో ఘనంగా జరపాలని చెప్పి ఒక ఆలోచనతోనే ఈ కార్యక్రమం చేస్తున్నందుకు మరి చాలా చక్కని కార్యక్రమం. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి గౌరవ ఎంపీ గారు, గౌరవ జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు, మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్లు, వేదిక మీద ఉన్న మాజీ మున్సిపల్ చైర్మన్లు, పెద్దలందరికీ, అదేవిధంగా వివిధ గ్రామాల నుంచి విచ్చేసినటువంటి దున్నల యొక్క ప్రదర్శన చూడడానికి విచ్చేసినటువంటి ప్రేక్షకులకు అందరికీ నా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తా ఉన్నా. మిత్రులారా, గత 10 సంవత్సరాల నుంచి మన యాదవ సోదరులు, మన యాదవులంతా ఏకతాటి మీద తీసుకురావాలి, రాజకీయ, ఆర్థిక, సామాజికంగా అన్ని రంగాలలో అభివృద్ధి సాధించాలనే ఒక ఆలోచనతోనే మిత్రులు గతంలో కూడా యాదవ మిత్రులందరూ కూడా కృషి చేస్తా ఉన్నారు.
దేవుని దయతోని శ్రీకృష్ణుని వంశానికి చెందిన యాదవ సోదరులకు రాష్ట్ర స్థాయిలో ఇవాళ మీరందరూ చూస్తున్నారు, పాలమూరు ముద్దుబిడ్డ రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మీ యొక్క ఆశీస్సులతోని రేవంత్ రెడ్డి గారు, అంజన్ కుమార్ యాదవ్ గారు, అనిల్ కుమార్ యాదవ్ గారు, మన తాలూకా డంగుసీన్ అనుకోండి, రఘునాథ్ అనుకోండి, మన యాదగిరి అనుకోండి, యాదవ్ అనుకోండి, గిరి అనుకోండి, మాధవ్ అనుకోండి, అందరు కలిస్తే ఇవాళ సదర్ ఉత్సవాలు ఇవాళ ప్రభుత్వ పరంగా అధికారికంగా జరుగుతా ఉన్నాయి. ఇలా కనివిని ఎరగని రీతిలో హైదరాబాద్ లో జరిగినాయి, ఇవాళ మన ప్రాంతంలో కూడా జరుగుతూ ఉన్నాయి. కాబట్టి మిత్రులారా, కొందరు అవకాశవాదులు ఇష్టానుసారంగా మాట్లాడుతూ ఉంటారు. ఇవాళ మాటలలో కాదు, చేతలలో చూపెట్టాలి. చేతలలో చూపెట్టే ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. కాబట్టి మనందరికీ తెలుసు, మన ప్రాంతంలో 10 సంవత్సరాల నుంచి ఏ పార్టీ ఉంది, ఎవరు అధికారంలో ఉన్నారో, ఏ కులస్తులు ఎమ్మెల్యేలు ఉన్నారో మీ అందరికీ తెలుసు. కాబట్టి మన కులాన్ని ఏ విధంగా పట్టించుకున్నారో మీ అందరికి తెలుసు. ఇవాళ మిత్రులందరూ కూడా, ఇవాళ మీరందరూ గ్రహించాలి. మనమందరం ఇవాళ భారతదేశంలో ఎంతో పేరు ప్రతిష్టలున్న కుర్మ యాదవులకు ఇవాళ బీహార్ మీకు తెలుసు, యూపీ మీకు తెలుసు, యాదవులు ఎంత అభివృద్ధి చెందినరో ఆ రాష్ట్రాలను శాసిస్తా ఉన్నారు. ఇవాళ కేంద్ర ప్రభుత్వంలో నిర్ణయాధికారం యాదవుల పాత్ర ఉంటుంది ఇవాళ. కానీ అవకాశం వచ్చిందని చెప్పి వాళ్ళ స్వార్థానికి అధికారం వాడుకుంటా ఉన్నారు మన ప్రాంతంలో. మిత్రులారా, మీరు చెప్పింది, యాదవ సోదరులు చెప్పింది, వాళ్ళు అడిగింది నిజంగా న్యాయపరమైన కోరికలే. 10 సంవత్సరాలు ఉన్నోళ్ళు యాదవులకు ఒక భవనం కట్టలే. మీరు ఆలోచన చేయండి. ఇవాళ అదేవిధంగా సోదరుడు అడుగుతా ఉన్నాడు డంగుసీని గారు, వాస్తవానికి అన్న మనం ఒక స్థలం చూడవలసిందే, మనం ఎకరానా 2 ఎకరాల ప్రభుత్వం ద్వారా మీరు అందరు ప్రయత్నం చేయండి. మీరు మేము కలిసి, మేము గతంలో కూడా ఇబ్బందులు పడ్డామన్నా మమ్మల్ని ఎవరు పట్టించుకోలేదు, ఎవరు ఆదరించలేదు, మమ్మల్ని ఎవరు గుర్తించలేదు. ప్రజలందరి తరఫున ఓట్లేస్తే నాయకులన్నీ వాళ్ళు స్వార్థానికి దండుకున్నారే తప్ప యాదవుల గురించి ఆలోచన చేయలేదని వారంతా ముక్త కంఠంతో కూడా మా రఘునాథ్ యాదవ్ గారు కూడా చెప్తా ఉన్నారు. కాబట్టి ఎంత వీలైతే అంత తప్పకుండా ప్రభుత్వ స్థలం ఎక్కడైనా ఉంటే ఇవాళ డికే అరుణ గారు కూడా ఒక మాట ఇచ్చారు, స్థలం ఇస్తే భవనం ఇస్తామని చెప్పి ఒక మాట చెప్పిరు వారు. కాబట్టి తప్పకుండా మనమందరం కలిసి దేశరాజాలకు పోకుండా పార్టీలకు అతీతంగా అందరినీ పిలుచుకొని మా యాదవ్ సోదరులు మొన్న కలుస్తా కూడా క్యాంప్ ఆఫీస్కి వచ్చి కలుస్తా కూడా చెప్పినా, మనకెవరితో బేసరాజాలు వద్దు, పార్టీలకు అతీతంగా మనం అందరం కలిసిమెలిసి ఒక వేదిక మీదకి వచ్చి మన అవసరాలను తీర్చుకునే ప్రయత్నం చేద్దాం. అది రాజకీయంగా అయినా సామాజికంగా అయినా ఏ విధంగా అయినా యాదవులకు ఉపయోగపడే కార్యక్రమాలు తీసుకుందామని చెప్పి వారితో చెప్పడం జరిగింది. ఇవాళ అదే మాట మీద నేను కూడా నిలబడతా కాబట్టి ఇంత ఓపికతో కూడా మేము కూర్చోవడం జరిగింది. ఇవాళ మిత్రులారా, మీరు ఒకటి అర్థం చేసుకోవాలి. మనము మన యాదవ్ కుటుంబాలకు ఒక మంచి పేరుంది, ఒక మన నమ్మకమైన కుటుంబం, ఒక పశు సంపదను అభివృద్ధి చేసే కుటుంబాలు యాదవ్ కుటుంబాలు అని చెప్పి మంచి పేరు ప్రతిష్టలు ఉన్నాయి. కాబట్టి కొందరు అవకాశానికి ఏం లేదు, మనము మనుషులకు సేవ చేయాలి, దేవునికి కాదు చేయాల్సింది. మానవ సేవయే మాధవ సేవగా మనం అందరం కూడా చేయాలి. కాబట్టి కొందరు అవకాశానికి దేవుళ్ళను ముందర పెట్టి రాజకీయ పబ్బం గడుపుతారు. కాబట్టి అటువంటి ఆలోచన ఉండొద్దు. మనిషికి సేవ చేయాలి, మన కులానికి సేవ చేయాలి, మన యాదవులకు సేవ చేయాలి తప్ప మనం అందరం కూడా రేపు రాబోయే కాలంలో మిత్రులు అడిగినవన్నీ కూడా తప్పకుండా ప్రయత్నం చేద్దాం. అదేవిధంగా సోదరులందరూ కూడా అడిగారు, ఇవాళ దొడ్డి కొమురయ్య యొక్క విగ్రహాన్ని మన దగ్గర ఆవిష్కరించాలని చెప్పి కుర్మ యాదవ దొడ్డి కొమురయ్యది. అదేవిధంగా ఇవాళ కొందరు దుర్మార్గులు దుశ్శాసనులు అనుకోండి, రావణాసురులకు బలైన బెల్లి లలిత ఇవాళ గొప్ప సంఘ సంస్కర్త, వారి యొక్క విగ్రహం కూడా పెట్టాలని చెప్తా ఉన్నారు. కాబట్టి ఒక ఆలోచన చేద్దాం మనమందరము. ఈ ఉత్సవాలు జరిపిన తర్వాత ఎంతో ఘనంగా జరుపుకున్నాం, చాలా సంతోషంగా ఉంది. భవిష్యత్తులో మనమందరం కూడా చిన్న చిన్న విషయాలు, ఆధిపత్యం పోరు, స్వార్థాలు, స్వార్థ కుటుంబాలు, మాదే నడవాలి, మేమే పెద్దగా మేమే చిన్నగా అనేది కాదు. మీరందరూ ప్రతి మండలం నుంచి యాదవ్ సోదరులు తెలివితేటలు కలిగి రాజకీయ అవగాహన ఉండి సమాజం మీద అవగాహన ఉన్నోళ్ళు మేధావులంతా ఒక చోట కూర్చొని మనమందరం తాలూకా స్థాయిలో పార్టీలో పక్కెట్టాడు. పార్టీలు వచ్చేటప్పుడు వస్తాయి, పోయేటప్పుడు పోతాయి. మనం అందరం కూర్చొని మీ మీ అవసరాలు, మీ యొక్క యాదవులకు నిజంగా ప్రభుత్వం ద్వారా రావాల్సినది డైరెక్ట్ గా ఇండైరెక్ట్ గా ఏమన్నా మీ యొక్క మౌలిక వసతులు కల్పించడానికి మంచి కమిటీని ఏర్పాటు చేసుకోండి. ఈ సదర్ కమిటీని మళ్ళా కట్టుదిట్టంగా ఒక పటిష్టంగా రేపు ఏర్పాటు చేసుకోండి. ఆషామాషి కాదు, మీ అందరికి మేము బాగా సహకరిస్తాం. ఒక నెల రోజుల ముందు రాబోయే దీపావళికి ఒక నెల 2 నెలల ముందే మీరు తప్పకుండా యాదవ అభివృద్ధి కమిటీ ఒకటేసుకోండి, సదర్ కమిటీ ఒకటేసుకోండి. రెండు కూడా జోడెద్దులాగా పనిచేయాలి. జోడెద్దులాగా పనిచేస్తే ఇవాళ కొందరు రాజకీయ పబ్బం కలుపుకోవడానికి అవసరం ఉన్నప్పుడల్లా యాదవులు ఏకం కావాలంటారు. ఎప్పుడో రాజకీయ అవసరం ఉన్నప్పుడు. అది కాదు, రాజకీయ అవసరం ఉన్ననాడే ఐక్యం కాదు. నిరంతరం మనం ఐక్యంగా ఉండాలి, కలిసిమెలిసి ఉండాలి, మన కమ్యూనిటీ అభివృద్ధి చేయడానికి ముందుండాలని చెప్పి మీ అందరితో మనవి చేస్తూ, తప్పకుండా నా శాయశక్తుల మీకేమేం చేయగలిగితే తప్పకుండా చేస్తాం. ఇవాళ అదేవిధంగా రాష్ట్ర స్థాయిలో అన్ని కార్పొరేషన్లు ఏర్పాటు చేయడం జరుగుతా ఉంది. ఇవాళ పెద్దలు అంజన్ కుమార్ యాదవ్ గారు, మీ ముద్దు బిడ్డ, మీ యాదవ్ ముద్దు బిడ్డ చూడు ఎట్లా ఉన్నాడో అనిల్ యాదవ్ గారు రాజ్యసభ మెంబర్ చేసింది కాంగ్రెస్ పార్టీ వల్ల. ఇవాళ వారు ఎట్లా ఉన్నారో చూడండి, చిన్న వయసులో. అంటే ఇలా కాంగ్రెస్ పార్టీ గొప్ప విషయం అది. కాబట్టి రేవంత్ రెడ్డి గారు యాదవులను పూర్తిగా అభివృద్ధి చేయాలి, యాదవులకు అండగా ఉండాలి, అండగా ఉండాలని ఒక తపనతోని ఇవాళ యాదవులకు సదర్ ఉత్సవాలను అధికారికంగా జరిపించిన గొప్ప వ్యక్తి. కాబట్టి రాబోయే కాలంలో తప్పకుండా సదర్ ఉత్సవాలు ఈ రోజు జరిగిన కంటే ఇంకా కనులార విందుగా, అంగరంగ వైభవంగా, ఇంకా దున్నలను ఇలా దేశంలో దున్నలు ఇంకా ఏ విధంగా ప్రదర్శిస్తాయో ఇలా ఆ రకంగా మనం అందరం కూడా ఆ దున్నలను ఇంకా ఇతర ప్రాంతాల నుంచి కూడా తెప్పియడానికి ప్రయత్నం చేద్దాం. తప్పకుండా మీరు అర్థం చేసుకోవాలి. ఇవాళ మనము కలిసిమెలిసి ఉన్నప్పుడే ఈ అన్ని కార్యక్రమాలు జరుగుతాయి. కాబట్టి కార్పొరేషన్ ఏర్పాటు చేయడానికి కూడా మీ తరపున నేను కూడా పోరాటం చేయడానికి సిద్ధంగా ఉన్నానని చెప్పి కోరుకుంటూ, ఈ అవకాశం ఇచ్చిన యాదవ సోదరులకు, వేదిక మీద ఉన్న పెద్దలకు, ఈ దున్నల ప్రదర్శన చూడడానికి వచ్చేసినటువంటి అభిమానులందరికీ నా నమస్సుమాంజలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను.